నా పేరు చంద్రశేఖర్, మాది విజయవాడ, సింగ్నగర్ దగ్గర పాయకాపురం ప్రాంతంలో మేము మేము ఉంటున్నాము. అయితే డాడీ పేరు వచ్చేసి శివశంకర్రావు గారు. మొదటిగా డాడీ గురించి కొన్ని విషయాలు మీతో పంచుకొని ఆ రక్షణ రక్షణ సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. అయితే మాది హైందవ కుటుంబంలో జన్మించాము. దేవుడు అంటే ఏం తెలియని ప్రజలు అనమాట. దేవుడు తెలియని స్థితిలో ఉన్నప్పుడు డాడీకి ఆ చికెన్ పాక్స్ వచ్చి ఒళ్ళంతా బాగా పెద్దగా కుండల్లాగా అవి చికెన్ పాక్స్ రావడం, అవి ఎక్కడ తగ్గక ఇంట్లోనే ఉంటే మా అత్త ద్వారా ఆ సువార్త మా గృహానికి వచ్చిందనమాట. ఇట్లా పలానా జ దైవజనుడు ఉన్నాడు, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తే మీకు స్వస్థత వస్తుందని చెప్తే డా దైవజనుడికి కాల్ చేస్తే దైవజనుడే వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి సేవకుడు ప్రేయర్ చేసి ఆయిల్ ప్రేయర్ చేసి ఇచ్చారన్నమాట. ఇచ్చి స్నానం చేయించండి, ఏం కాదు తగ్గిపోతుంది, దేవుడు స్వస్థపరుస్తాడంటే వెంటనే ఆ దినం స్వస్థ రావడం డాడీ చూశారు. చూసి ఎస్ నిజంగా దేవునిలో స్వస్థ ఉంది, దేవుడు స్వస్థపరిచే దేవుడు, దేవుని మా జీవితంలో ఇట్లా కార్యం చేశాడని దేవుని విశ్వసించడం, నెక్స్ట్ ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళడం, అట్లా రక్షణ మార్గంలోకి నడిపించబడడం జరిగింది. నెక్స్ట్ తర్వాత డాడీ కిరాణా షాప్ చేస్తూ ఉండేవాళ్ళు, మన మాకు కిరాణా స్టోర్ ఉండేది. అయితే దేవునిలో కొనసాగుతూ ఉన్నారు. కొనసాగుతూ ఉన్న తర్వాత దైవజనులు శ్రేష్టమైన భక్తి కోణంలోకి నడిపించారు అనమాట. అంటే దేవునితో మాట్లాడే అనుభవంలోకి నడిపించారు. ఎలాగా దేవునితో మాట్లాడుతామంటే కొద్ది దినాలు ప్రేయర్లో ఉండి ఎవరితో మాట్లాడకుండా తీర్మాన ప్రార్థనలో ఉంటే దేవుడు మాట్లాడడం స్టార్ట్ చేశారు. దేవుడు ఏమని మాట్లాడారంటే డాడీ చేసిన ప్రతి పొరపాటుని దేవుడు తెలియపరుస్తూ ఉండేవాడు. ఏదైతే అక్రమం ఉందో, ఏదైతే దేవునికి వ్యతిరేకంగా చేశారో, ఏదైతే ఎక్కడైతే తొలగిపోయారో, ఎక్కడైతే త్రొట్టిల్లిపోయారో, ఏదైతే ఏ అప్పులైతే ఉన్నాయో, ఏదైతే అక్రమంగా తీసుకున్నారో, డాడీ అయితే అప్పుడు వడ్డీ వ్యాపారం కూడా చేసేవాళ్ళు, అవన్నీ దేవుడు చూపించి మళ్ళీ తిరిగి ప్రతి అక్రమాన్ని కట్టేయమన్నారు. అయితే అప్పుడు దేవుడు అట్లా మాట్లాడినప్పుడు డాడీ ఆశ్చర్యపడి, దేవుడు ఇలా కూడా మాట్లాడతాడా అంటే ఎస్ మాట్లాడతాడని చెప్పేసి దైవజనుడికి ఆ దర్శనాలు చెప్పినప్పుడు ప్రతి దర్శనం ద్వారా దేవుడు మాట్లాడేవాడు అనమాట. స్వరం ద్వారా దేవుడు మాట్లాడేవాడు. అయితే ఎప్పుడు మళ్ళీ ఎప్పుడైతే తిరిగి కట్టుకున్నారో పరిపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన స్వస్థత వచ్చింది. డాడీకి అయితే తొంటి భాగంలో నొప్పి వచ్చి తీవ్రంగా బాగా బాధపడుతున్నారు. బాధపడుతుంటే అప్పుడు దేవుడు ఇట్లా మాట్లాడిన ఈ సందర్భాలన్నీ గుర్తు చేసుకుంటూ ఎప్పుడైతే కట్టుకోవడం స్టార్ట్ చేశారో, తిరిగి కట్టేయడం స్టార్ట్ చేశారో, ప్రతి అక్రమం నుండి ప్రతి అక్రమాన్ని ఎప్పుడైతే కట్టడం స్టార్ట్ చేశారో దేవుడు వెంటనే అక్కడ స్వస్థత ఇవ్వడం చూశారు. అప్పుడు ఇంకా బలంగా విశ్వసించి ఇంకా బలంగా దేవునిలో కొనసాగుతున్నారు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత దేవుడు డాడీని సేవకు ఎన్నుకున్నారు. సేవకు ఎన్నుకుంటే డాడీ ఏంటంటే మేము విశ్వాసులుగా ఉంటే చాలు, సేవకులుగా సేవకు ఎందుకు మేము అని చెప్పేసి ఒక ఆలోచన అనమాట. మేము సేవ ఏం చేస్తాంలే, మనకి ఏం తెలియదు అని చెప్పేసి. అయితే దేవుడు సేవకు ఎన్నుకుంటే దేవుడు విడిచిపెట్టలేదు. మా అప్పుడు నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు ఒక చెల్లి ఉంది, చెల్లి పేరు శాంతి. సెకండ్ క్లాస్ చదువుతుంది, సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ ఇట్లా చదువుతుంది అప్పుడు ఆ సమయంలో. అయితే డాడీ వాళ్ళు సేవకి అగ్రి అవ్వకపోతే, సేవకి కూర్చోపోతే, సేవకి రావడానికి ఇష్టపడకపోతే దేవుడు ఏం చేశాడంటే మా చెల్లికి అనారోగ్యం కలుగు చేసి చనిపోయే పరిస్థితికి వెళ్ళిపోయింది. వారం పది రోజుల వరకు ఏం తినడం లేదు, ఏం త్రాగడం లేదు, ఏదన్నా తింటే వాంతి అయిపోతుంది. అసలు హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఎక్కడా అవ్వలేదు. ఇంకా ఆఖరికి దేవుని యొక్క సన్నిధానాన్ని తీసుకొచ్చి దేవుని మందిరంలో ఉంచి ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రేయర్ చేస్తూ ఉంటే దేవుడు మరలా మాట్లాడుతున్నారు దర్శనంలో, శంకర్ నువ్వు నా పని చేస్తే నీ బిడ్డ బ్రతుకుతుంది, లేదంటే నీ బిడ్డ చనిపోతుందని దేవుడు చెప్తుంటే, ఇక ఆ చివరి క్షణాల్లో ఇంకా బిడ్డను ఎందుకు కోల్పోవడం అని చెప్పేసి డాడీ అయితే ఇక రెండు చేతులు ఎత్తి నిబంధన చేసుకున్నారు. అయ్యా నా బిడ్డ కనుక బ్రతికితే నేను నీ సేవకి సమర్పణ చేసుకుంటాను, నేను నేను చేస్తున్నంతా విడిచిపెట్టేసి ఆ కిరాణా స్టోర్ మొత్తం తీసేసి మీ సేవ నేను చేస్తానని చేతులెత్తి నిబంధన చేసుకున్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా ఆ చెల్లిని శాంతిని బ్రతికించారు. దేవుని నామానికి స్తోత్రం. ఎంతో గొప్పగా దేవుని యొక్క కార్యం జరిగింది అక్కడ. ఆ దినమే బిడ్డ మరలా తినడానికి దేవుడు కృప చూపించాడు. చాలా త్వరగా రికవరీ అయింది. దేవుడు ఎంతగానో ఒక అద్భుతమైన కార్యం మా జీవితంలో చేశారు. ఆ చెల్లిని బట్టి అలా సేవకులకు సేవలకు రావడం జరిగింది. అయితే సేవలకు వచ్చి సేవ పరిచర్య జరుగుతుంది. సేవ స్టార్ట్ చేసాము. మేమున్న ప్రాంతంలో దేవుడు పరిచర్య చూపించారు. అక్కడ సేవ స్టార్ట్ చేయడం జరిగింది. సేవ కొనసాగుతుంది. నేను అప్పుడు చదువుకుంటూ ఉన్నాను, సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఇలా చదువుకుంటున్నాను. టెన్త్ అయిపోయింది. టెన్త్లో దేవుడు ఒక గొప్ప అద్భుతం అన్నమాట. అప్పుడు వరకు ఏంటంటే మా స్థితి ఎలా ఉండేదంటే చాలా ఉన్నతమైన స్థితిలో ఉండేది. షాప్ ఉన్నప్పుడు అన్నీ బాగా మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు. కానీ ఎప్పుడైతే ఒక్కసారిగా సేవకు వచ్చామో మొత్తం అన్నీ విడిచిపెట్టేసాం కదా, ఏమీ లేని స్థితిలో ఉన్నాం. ఒక ఆదాయం అంటూ ఏముండదు, దేవుని యొక్క బిడ్డలు ఇచ్చే దాంతోనే. అయితే కొత్త సేవ కదా, చాలా కష్టాలు అట్లా ఉంటూ ఉండి డాడీ ఒకసారి ఏం చేశారంటే ఇక మేము అప్పటి వరకు ఒక కాన్వెంట్లో ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదువుతున్నాం. కానీ మాకున్న పరిస్థితిని బట్టి ఒక్కసారిగా సేవకు రావడం వల్ల అన్నీ విడిచిపెట్టేయడం వల్ల ఒక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వడానికి మేము సిద్ధపడినప్పుడు దేవుడు ఒక అద్భుతం చేసి ఎప్పుడో రావాల్సిన ఆ అమౌంట్ని దేవుడు వచ్చేలాగా చేసి మేము ఏ స్కూల్ అయితే ఇంతకుముందు చదివామో మరలా ఆ స్కూల్లోనే మేము మా స్టడీ కంటిన్యూ చేయడానికి దేవుడు గొప్ప కృప చూపించాడు. దేవుని కృపను బట్టి టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ ఇచ్చాడు నాకు దేవుడు. మంచి చదువుకోవడానికి మంచి జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. నెక్స్ట్ ఇంటర్లో వచ్చేసి నైన్ సెవెంటీ త్రీ మార్క్స్ వచ్చినాయి. ఇంటర్లో దేవుడు ఫ్రీ సీట్ ఇచ్చాడు. టెన్త్లో ఎప్పుడైతే నైన్ పాయింట్ సెవెన్ మార్క్స్ వచ్చినాయో స్కూల్ ఫస్ట్ వచ్చాను. స్కూల్ ఫస్ట్ రావడంతో ఇంటర్లో ఫ్రీ సీట్ వచ్చింది. అప్పుడు ఇదంతా ఈ జరిగే ఈ ఎడ్యుకేషన్ టైం అంతా మేము సేవలోనే ఉన్నాం. సేవలో ఉన్నప్పుడు ఆ ధనం అనేది మాకు లేదు. ఇంటర్ చదవాలంటే ఒక ట్వంటీ థౌసండ్ అరేంజ్ అప్పుడు అట్లా ఖర్చు అయ్యేది. కానీ ఆ ధనం కూడా లేదు. కానీ దేవుడు మన హృదయ అంతరంగాన్ని ఎరిగినవాడు కదా, ప్రతిదీ దేవునికి తెలుసు. అందుకనే దేవుడు టాపర్గా తీసుకొచ్చి ఆయన ఉద్దేశం ముందు చదువుకోవాలని చెప్పేసి ఫ్రీ సీట్ ఇచ్చాడు అనమాట. ఫ్రీ సీట్ ఇచ్చి ఏం కట్టకుండా దేవుడు చదువుకోవడానికి కృప చూపించాడు. నైన్ సెవెంటీ త్రీ మార్క్స్ వచ్చినాయి ఇంటర్లో. నెక్స్ట్ ఎంసెట్ రాశాను. ఎంసెట్ రాస్తే అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నాయి. ర్యాంక్ వచ్చేసి నైన్ థౌజండ్ ర్యాంక్ వచ్చింది. Nine thousand rank ten thousand below ఉన్న ర్యాంక్ వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీ సీట్ అనమాట ఇంజనీరింగ్ బీటెక్లో. ఏమీ కట్టే పని లేదు అసలు. చాలా అద్భుతం అనమాట. ఇంకొక అద్భుతం మరి నా జీవితంలో. ఈ బీటెక్ అయిపోయింది. B Tech four years B Tech four years జరుగుతుంది. విఆర్ సిద్ధార్థ కాలేజ్లో ఫ్రీ సీట్ వచ్చింది. మన విజయవాడలోనే టాప్ కాలేజ్ అనమాట. ఈసీ బ్రాంచ్ నేను తీసుకున్నాను, దానిలో ఫ్రీ సీట్ వచ్చింది. తర్వాత inter second B Tech second year నుండి దేవుడు నా మధ్యలో ఒక ఆలోచన పుట్టించాడు. ఎలాగంటే డాడీకి అప్పుడు డాడీ పరిచర్లో ఉన్నారు కదా, పరిచర్లో ఉన్నప్పుడు డాడీకి తెలిసిన సేవకులు కానీ లేదా కొంతమంది డాడీతో పాటు ఉన్న తోటి సేవకులు కానీ ఎవరన్నా ఏదన్నా సౌండ్ సిస్టమ్ కానీ మ్యూజికల్ సిస్టమ్ కానీ ప్యాడ్స్ కానీ కీబోర్డ్స్ కానీ అడిగితే నేను వాటిని వాళ్ళకి తీసుకొస్తూ ఉండేవాడిని. అది హైదరాబాద్ నుండి ఒక స్టోర్ నుండి ఒక షాపు తెలిసిన అన్న ఉంటే ఆ అన్న ద్వారా నేను తీసుకొచ్చి ఆ పాస్టర్ గారికి ఇవ్వడం జరిగేది. జరిగిన తర్వాత సెకండ్ ఇయర్లో నేను చదువుకుంటూనే ఇలా పాస్టర్స్కి వాళ్ళకి నేను అవి ప్రొవైడ్ చేయడం, అంటే తక్కువ మార్జిన్తో స్టార్టింగ్ డేస్లో నేను వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగేది, వాళ్ళకి సప్లై చేసేవాడిని. అయితే థర్డ్ ఇయర్ జరిగింది, థర్డ్ ఇయర్ కంటిన్యూ అయింది. నెక్స్ట్ ఫైనల్ ఇయర్ వచ్చింది. ఫైనల్ ఇయర్కి వచ్చిన తర్వాత ఇట్లా ఎవరైతే సేవకులు నా దగ్గర ఐటెం తీసుకున్నారో, ఆ ప్యాడ్స్ కానీ కీబోర్డ్స్ కానీ అది తీసుకున్నారో వాళ్ళు ఇంకొకరికి చెప్పి పలానా దైవజన్ కుమారుడు ఇలాగా చేస్తున్నారు, చాలా తక్కువ మార్జిన్తో మంచి వస్తువులు తీసుకొచ్చి ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళ నోట వాళ్ళ నోట అది ఒక పబ్లిసిటీ లాగా అయ్యి ఏది కావాలన్నా సేవకులకి తెలిసిన వాళ్ళకి ఏది కావాలన్నా కానీ నన్ను అప్రోచ్ అయ్యేవాళ్ళు.
అప్రోచ్ అయితే నేను వాళ్ళకి మంచి ప్రైజ్లో నేను ఆ ఐటమ్స్ తెప్పించి ఇచ్చేవాడిని. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎందుకంటే ఆ సేవకు సేవకుని యొక్క ఆ ధనం గురించి సేవకుడు ఎంత కష్టపడితే ఆ ధనాన్ని సంపాదిస్తాడో, ఎంత కష్టపడి దాన్ని కూడబెట్టి సమకూర్చి ఆ వస్తువు కొంటారో నాకు తెలుసు. ఎందుకంటే డాడీ కూడా సేవకుడు కాబట్టి నాకు ఆ పరిస్థితి అంటే ఏంటో తెలుసు. సో ఏంటంటే దైవజనులకి నేను వీలైనంత వరకు నేను వాళ్ళకి ఆ ధనాన్ని వ్యర్థంగా అవ్వకుండా వాళ్ళకి పరిచర్యకు ఉపయోగపడేలాగా ఉండాలని నా ఆలోచన. అయితే ఫైనల్ ఇయర్ వచ్చింది. అయితే నేను చదువుకున్న సంవత్సరాలన్నింటిలో కూడా ఎక్కడా కూడా నేను డాడీ అమౌంట్ అంటే దేవుని యొక్క ధనాన్ని నేను వాడుకోవాలనే ఆశ నాలో ఉండేది కాదు. నాతో పాటు తోటి విద్యార్థులు ఫ్రెండ్స్ చూస్తే ఎంతో వాళ్ళ డాడీ యొక్క పేరెంట్స్ యొక్క ధనాన్ని చాలా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉండేవాళ్ళు. అయితే ఏంటంటే నా మదిలో దేవుడు ఉంచిన ఆలోచన ఏంటంటే దైవజనులకి దేవుడు తప్పకుండా ధనాన్ని ఇస్తాడు, అయితే ఆ ధనం వ్యర్థంగా అది ఖర్చు అవ్వకూడదు, అది దేవుని సేవ కోసమే ఖర్చు అవ్వాలనేది నా మదిలో ఎప్పుడు టెన్త్ క్లాస్ నుండి అది ఉండేది. అందుకనే దేవుడు ప్రతిసారి నా అవసరాలు ఎరిగి ఎరిగి ఏం చేసేవాడంటే స్కాలర్షిప్స్ ఇస్తూ ఉండేవాళ్ళు. టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చినాయని ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ స్కాలర్షిప్ వచ్చింది. ఇంటర్లో నైన్ సెవెంటీ త్రీ మార్క్స్ వచ్చినాయని నేషనల్ లెవెల్ నుండి yearly ten thousand rupees scholarship వచ్చింది. ఈ స్కాలర్షిప్స్తోనే నేను నా డైలీ యాక్టివిటీస్, బస్ ఫీజు కానీ లేదా నాకు కావాల్సిన బుక్స్ కానీ ప్రతిదీ నేను చూసుకునేవాడిని. ఇంట్లో ఎప్పుడు డాడీ నాకు ఇది కావాలని నేను ఎప్పుడు అడిగేవాడిని కాదు. అంటే దేవుడే అలా సమకూర్చేవాడు. సేవకుల ధనాన్ని వృధా చేయకుండా దేవుడు అలాగా నాకు దేవుడే సహాయం చేసేవాడు ఆ దినాల్లో నిజంగా. అలాగా నా మధ్యలో ఇంకొక ఆలోచన ఏంటంటే నేను డాడీ దగ్గర డబ్బులు తీసుకోకూడదు, సేవకి నేనే సమర్పణ చేయాలి, నేనే సేవకి ఇవ్వాలని ఒక ఆలోచన ఉండేది. అయితే ఇక ఫైనల్ ఇయర్లో డాడీ కింద సేవకులే కానీ లేదా తెలిసిన వారే కానీ ఇలా అందరూ అప్రోచ్ అయ్యి ఇట్లా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తెప్పించుకోవడం వల్ల నేనేంటంటే వాళ్ళకి ఇట్లా ప్రొవైడ్ చేయడం స్టార్ట్ చేసి బాగా మన పేరు అనేది గ్రో అయింది. గ్రో అయిన తర్వాత ఇక బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నాకు ఒక ఆలోచన ఇచ్చాడు దేవుడు. ఏంటంటే మనం ఒక చిన్న షాప్ లాగా ఏర్పాటు చేసి సేవకులకి సేవకి సహకారంగా ఉండే ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, ప్యాడ్స్ కానీ కీబోర్డ్స్, గిటార్స్ ఇవి మనం మంచి ప్రైస్లో డైరెక్ట్ కంపెనీ నుండి తెప్పించి మనం సప్లై చేస్తే ఇంకా సేవ సేవకులకు ఉపయోగపడుతుందిగా అని చెప్పేసి ఆ ఆలోచనతో టూ థౌజండ్ ఎయిటీన్లో నా బీటెక్ అయిపోయింది. టూ థౌజండ్ ఎయిటీన్లోనే నేను డి మ్యూజికల్ స్టోర్ అనేది నేను స్టార్ట్ చేయడం జరిగింది. అది దేవుడిచ్చిన ప్రేరణ ప్రేరణ బట్టి, దేవుడిచ్చిన ఆలోచన బట్టి స్టార్ట్ చేయడం జరిగింది. అది దేవుడు ఎంతగా వృద్ధి పొందించాడంటే కేవలం రెండు సంవత్సరాల్లోనే మన స్టోర్ని ఒక షోరూమ్ లాగా దేవుడు చేశాడనమాట. ఒక నేను స్టార్ట్ చేసినప్పుడు మా గృహంలోనే థర్డ్ ఫ్లోర్లో నేను స్టార్ట్ చేశాను. చాలా సింపుల్గా నాకున్న ధనంతోనే నేను స్టార్ట్ చేశాను. ఎక్కడ కూడా ఏ రూపాయి కూడా నేను దైవజనుల దగ్గర నుండి తీసుకోలేదు, డాడీ దగ్గర నుండి తీసుకోలేదు, లేదా ఎవరి దగ్గర నుండి తీసుకోలేదు. నేను స్టార్ట్ చేయడానికి కావాల్సిన ధనం కూడా దేవుడే ఇచ్చాడు. అది ఎలాగంటే బీటెక్లో ఉన్నప్పుడు మళ్ళీ నాకు స్కాలర్షిప్ వచ్చింది, ట్వంటీ థౌజండ్ రూపీస్ స్కాలర్షిప్ వచ్చింది. దాంతో నేను స్టార్ట్ చేశాను. ఈ దినాల్లో చాలామంది యూత్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటారు, కానీ స్టార్ట్ చేయలేని పరిస్థితిలో ఉంటారు. కానీ నేను వాళ్ళకి ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే, మీకున్న దానిలోనే మీరు ఎలాగ దాన్ని గ్రో చేసుకోవచ్చు అనేది మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడితే దేవుడు తప్పకుండా దానికి జవాబిస్తాడండి. అది నా జీవితంలో జరిగింది. ఏంటంటే నాకున్న ఆలోచన ఏంటంటే, నేను సేవకి సహకరించాలి, నేను డాడీకి సపోర్ట్ చేయాలి, సేవని ఇంకా వృద్ధి పొందించాలి, దానికి ఎలాగ నేను సహకరించగలనో నేను అలా సహకరించాలని నా ఆలోచన. దేవుడు నా ఆలోచన స్థిరపరిచాడు. నేను చిన్నప్పటి నుండి ప్రతి దానిలో మెరిట్గా ఉండేవాడిని. నేను ఏదైనా టెన్త్ క్లాస్ నుండి కీబోర్డ్ ప్లే చేయడం స్టార్ట్ చేశాను, కీబోర్డ్ నేర్చుకున్నాను. నెక్స్ట్ ఇంటర్లో నేను డిజైనింగ్ నేర్చుకున్నాను, ఫోటోషాప్, వీడియో ఎడిటింగ్ నేర్చుకున్నాను. డాడీ లైవ్ ప్రోగ్రామ్స్ ఇస్తుంటే అవి ఎడిట్ చేసి వీడియోస్ అవన్నీ నేనే చేసేవాడిని. కెమెరా తీసుకుంటే కెమెరా రికార్డ్ చేసి ఇవి సెటప్ చేయడం, లైవ్ స్ట్రీమింగ్ చేయడం, ఇలా దేవుని యొక్క సేవలో ప్రతిదీ నేను టెన్త్ క్లాస్ నుండి నేను స్టార్ట్ అవ్వడం, గ్రో అవ్వడం జరుగుతుంది. దేవుడు నాకు తోడుగుండి ప్రతి విషయంలో నడిపించారు. ఎప్పుడైతే ఈ డి మ్యూజికల్ స్టోర్ స్టార్ట్ చేసామో ఇంకా దేవుడు నన్ను ఆశీర్వదించడం స్టార్ట్ చేశాడు. అనేక మంది సేవకులకి ఉపయోగపడే ఆ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. ఎంతో గొప్పగా సేవకులు విశ్వసించి మన స్టోర్కి రావడం, మన స్టోర్లో సందర్శించి ఐటమ్స్ తీసుకోవడం, అనేక మందికి చెప్పడం వల్ల కేవలం టూ ఇయర్స్లోనే టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసాం. ఇంటి దగ్గరే మేము ఉన్న ప్లేస్లోనే స్టార్ట్ చేసాం. దేవుడు దాన్ని దీవించి ఆశీర్వదించి టూ థౌజండ్ ట్వంటీలో మరలా డి మ్యూజికల్ స్టోర్ని మరలా రీబిల్డ్ చేయడానికి, అది గాంధీనగర్ సెంటర్లో ఒక గొప్ప షోరూంలో ఓపెన్ చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఎప్పుడైతే షోరూమ్ ఓపెన్ చేయడం జరిగిందో దేవుడు మరింత స్టోర్ని దీవించారు. దీవించి ఇప్పుడు డి మ్యూజికల్ స్టోర్ చూసుకుంటున్నాం. అదే అదేవిధంగా నా నెక్స్ట్ నా పరిచర్య విషయంలో దైవజనుల పిల్లలం కదా, నా దైవజనుల పిల్లలు అన్నప్పుడు నాకు ఎప్పుడు ఒక ఆలోచన వస్తూ ఉండేది. ఎలాగంటే నేను చాలామంది దైవజనుల పిల్లల్ని చూశాను. అయితే ఆ దైవజనుల పిల్లలు ఎలా ఉన్నారంటే సేవకుని మీద ఆధారపడి సేవకి సహకరించకపో సహకరించకుండా ఇష్టానుసారంగా జీవిస్తూ దేవుని యొక్క ధనాన్ని వృధా చేస్తూ చాలా రకాలుగా పాడైపోతూ అలా ఉన్నవాళ్ళు చాలామంది సహవాసంలో నేను చూశాను. వాళ్ళని చూసినప్పుడు నేను ఒకటే అనుకున్నాను, అయ్యో ఏంటి దైవజనుల పిల్లలు ఎలా అయిపోతున్నారు, దైవజన పిల్లలు అంటే దైవజనునికి సహ సహకారంగా ఉండాలి కదా, వాళ్ళు సేవకు సపోర్ట్ చేయాలి కదా, సపోర్ట్ చేయకుండా సేవని ఇట్లాగా అయిపోయేలా చేస్తున్నారు, ఇట్లాగా మాట పడేలా చేస్తున్నారు అని చెప్పేసి నాకు ఎప్పుడూ మదిలో ఆ ఆలోచన ఉండేదన్నమాట. సో నేను అలా ఉండకూడదు, నేను సేవని ఎలాగైనా ఎంకరేజ్ చేయాలి, నేను సేవకి నేను సహాయం చేయాలి అనే ఆలోచన ఉండేది. అందుకని ఒక్క రూపాయి కూడా నేను డాడీ దగ్గర తీసుకోను, నేను సేవకి ఇవ్వాలని చూస్తాను ఎప్పుడు. అలాగే దేవుడు నాకు ఇచ్చిన ఒక గిఫ్ట్ ఏంటంటే డి మ్యూజికల్ స్టోర్. ఎప్పుడైతే దైవజనులు అలా ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీళ్ళందరికీ అది డి మ్యూజికల్ స్టోర్ చే షేర్ చేసామో అనేక మంది మ్యూజిషియన్స్ మన దగ్గర రావడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే మన దేవుని తెలుసుకున్న బిడ్డ పలానా చందు డి మ్యూజికల్ స్టోర్ అంటే ఒక మంచి ఆ పేరుగా అది దేవుడే తీసుకెళ్ళాడు అనమాట. అంత గ్రోత్ ఇచ్చాడు. గూగుల్లో కూడా four point five star rating ఉంటుంది. అలాగే దైవజనులు నోటి మాట, దైవజనులు చెప్పే ఆ సాక్ష్యాన్ని బట్టి అనేక చోట్లకి మన స్టోర్ గురించి వెళ్ళిందనమాట. వెళ్ళి అనేక సేవకులు రావడం, అనేక మంది మ్యూజిషియన్స్ రావడం, మన దగ్గర పర్చేస్ చేయడం. మేము ఏంటంటే మినిమం మార్జిన్స్తోనే, చాలా తక్కువ మార్జిన్స్తోనే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ సేల్ చేస్తూ ఉంటాం. అయితే ఇది ఈ వీడియో చేయడానికి ఏంటంటే ఇదేదో ప్రమోట్ చేయడానికో మన ప్రమోషన్ కోసం కాదు, కానీ అయితే అనేక మంది దైవజనులు ఉంటారు కదా, దైవజనులు వారికి కావాల్సిన ఐటమ్స్, మ్యూజికల్ ఐటమ్స్ తీసుకోవాలంటే ఒకసారి మన స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ చేసినప్పుడు మీకు తప్పకుండా మాకు కలిగిన దానిలో మేము తప్పకుండా మేము బెస్ట్ ప్రైస్కి చేసి పెడతాము. మీకు ఏ అవసరం ఉన్నా కానీ, ఏ పిఏ సిస్టమ్ అంటే సౌండ్ సిస్టమ్ కావాలన్నా, మ్యూజికల్ ఐటమ్స్ కావాలన్నా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. మరి ఈ ఛానల్ ద్వారా దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యత ఏంటంటే మీ ముందుకు రావడానికి, నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి, అసలు స్టోర్ స్టార్ట్ చే ఎలా స్టార్ట్ చేశాను, ఎలాగా దాన్ని దేవుడు దీవించాడని కొన్ని మాటలు మీతో పంచుకున్నాను. మరి ఇటు గొప్ప సమయాన్ని, ఇటు గొప్ప ధన్యతనిచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే సేవకులు తప్పనిసరిగా విజిట్ చేయండి. మరి ఇట్లా పలానా ఛానల్లో ఇట్లా దైవజనులు దైవజనుల ద్వారా ఇట్లా ఈ వీడియో చూశాను రండి, వచ్చాను మన స్టోర్కి అని చెప్పండి. మీకు తప్పకుండా నేను ఒక దైవజనుని కుమారునిగా మేము చే వేసుకునే మార్జిన్స్ చాలా తక్కువ ఉంటాయండి. అది కూడా ఎలా ఉంటుందంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ప్యాడ్స్ ఉంటే ఒక ప్యాడ్స్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేదా ఒక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుంది. ఒక ప్యాడ్ దాని కాస్ట్ వచ్చేసి sixty four thousand sixty five thousand ఉంటుంది. దానిలో ఏంటంటే మినిమం మార్జిన్ పెట్టుకునే చేస్తాం. ఈ మార్జిన్ కూడా ఎందుకంటే మాకు అంటే ఇప్పుడు స్టోర్ స్టార్ట్ చేసాం కదా, దానిలో ఖర్చులు ఉంటాయి, ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ రెంట్స్ ఉంటాయి. ఇప్పుడు దేవుడు దీవించిన విధానం ఎలా ఉంట ఉందంటే నాతో పాటు నేను ఒక్కనే కాదు, ఇప్పుడు నాతో పాటు ఒక ఫోర్ మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. ఒక ఫోర్ మెంబర్స్కి దేవుని యొక్క ప్రేమను చూపించడానికి, వాళ్ళు స్టోర్లో పనిచేయడానికి దేవుడు కృప చూపించాడు. అయితే దేవుడు నాకు ఇచ్చిన ఇంకొక గొప్ప బ్లెస్సింగ్ ఏంటంటే దేవుడు నా వివాహ జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ఒక దైవజనుని కుమార్తెను దేవుడు నాకు ఇచ్చారనమాట. అయితే ఇంకా సేవలో మేము ముందుకు కొనసాగుతున్నాం, సేవలో సహకారులుగా ఉంటున్నాము. దేవుడు రీసెంట్గా మాకు అభిషేకం కూడా చేశారు.
వివాహం జరిగిన తర్వాత అభిషేకించబడడం కూడా జరిగింది. ఇప్పుడు దేవుని సేవకులో ఉంటున్నాం, దేవుని సేవలో ఉంటున్నాము. అలాగే స్టోర్ కూడా చూసుకుంటూ ఉన్నాం. స్టోర్లో మరి మా బ్రదర్ ఉంటారు, మరి టీం వర్క్ చేసే టీం ఉంటుంది. మీరు ఏ ఐటెం కావాలన్నా కానీ తప్పకుండా విజిట్ చేయండి, మీకు మంచి సజెషన్ చేస్తాం. అలాగే కాదు, దేవుడు మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో స్టార్ట్ చేసింది పిఏ సిస్టమ్, అంటే సౌండ్ సిస్టమ్ దేవుడు లీడ్ చేశాడు. Next studio recording equipments, professional రేంజ్లో స్టూడియో రికార్డింగ్ ఎక్విప్మెంట్స్ దేవుడు తీసుకువెళ్ళాడు. నెక్స్ట్ పబ్లిక్ అడ్రస్ సిస్టంలో యమహా నుండి ఆథరైజ్డ్ డీలర్గా యమహా ప్రోడక్ట్స్ అన్నీ మనం రెగ్యులర్గా టేకప్ చేస్తున్నాం. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా కానీ తప్పకుండా అప్రోచ్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఇస్తాను, సేవకులను కాంటాక్ట్ చేయండి. తప్పకుండా మీకు మంచి ప్రైస్లో సేవకు ఉపయోగపడే ఉపకరణాలని ఇద్దాము. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.